ఏదో సవర తీయాలంటగా, ఏం సవర తీయాలి?
ఏం చేస్తున్నావు? ఏమన్నా చేస్తున్నావా ఖాళీయా?
వేదవ సోది బయటికి.
ఇదిగో ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
నేనంత దూరం ఆలోచించను, ఆలోచిస్తే అక్కడ ఎవరిని ఉంచను. నెక్స్ట్.
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
నీ తలరాత డిసైడ్ చేసేది పైనుంచి వచ్చే కవర్, నా తలరాత డిసైడ్ చేసేది ఒంట్లో ఉన్న నా పవర్. నీది లాటరీ, నాది హిస్టరీ.
ఎరా, మీ ఇంట్లో అందరూ ఇలా వంకరగానే మాట్లాడతారా? తిన్నగా ఎవడో మాట్లాడ్డు అనుకుంటా. ఆ? వార్ని.
ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా.
రే, అని ఎవరికైనా చూపించండి రా.
హిస్టరీ రిపీట్ అవ్వుద్ది.
ఆ జరిగేదాకా చూస్తా కూర్చుంటారు మరి.
ఏయ్!
ఆ?